నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ astrologer and life coach Sudha గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ప్లానెట్స్ వైజ్ గా చెప్తూ ఉన్నారు. మన కుండలిలో ఏ ఏ ప్లానెట్ ఎట్లాంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది వివరంగా అన్ని సపరేట్ సపరేట్ గా చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా మనసు మీద ఇంపాక్ట్ చూపించేటటువంటి major planet moon, <laughs> mind.
అవును. Planet moon, mind.
అలాగే మన రాశిని మన నక్షత్రాన్ని డిసైడ్ చేసేటటువంటి ప్లానెట్ కూడా.
అంతే.
అయితే మూన్ మరి ఎక్కడెక్కడ ఉంటే బలంగా కన్సిడర్ చేస్తారు? ఒకవేళ మూన్ సరిగా లేకపోతే, మనసు బాగోకపోతే ఇంకేం బాగుంటుంది ప్రపంచంలో? ఏది బాగోదు <laughs> కదా. మరి బాగుండాలి.
ఇప్పుడు చాలా చూస్తున్నాం కదా డిప్రెషన్స్ అవన్నీను, పీరియడ్ పదే చాలా కేసెస్ వస్తున్నాయి.
అవే కేసెస్, అవే కేసెస్, వెరీ సాడ్. అవి మారాలి. మరి మూన్ బలోపేతం అవ్వాలి, మూన్ చాలా చాలా స్ట్రాంగ్ గా మాకు ఉండాలి అని అనుకుంటే కనుక ఎట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయాలి?
రెమెడీస్ చేయాలి. Okay, sure. First moon మాట్లాడుకుందాము. అంటే ఏంటంటే చంద్రుడు చల్లని చూపు అందరికి తెలుసు. తల్లికి మనం చెప్పుకుంటాం, మైండ్కి చెప్పుకుంటాం, అంటే మనసుకి కూడా మనం మూన్నే చెప్పుకుంటాం అనమాట. అలాగే అందం కూడా, అంటే ఫెమినైన్ ప్లానెట్ కదా, సో కలర్కి చెప్పుకుంటాం.
అందంగా కూడా.
యాక్చువల్గా ఫేర్నెస్ ఎక్కువ జాతకంలో చూసినప్పుడు ఫేర్గా ఉంటుంది అని కూడా చెప్తాం అనమాట మూన్ని బట్టి. సో ఎక్కడెక్కడ ఉంటే బలంగా ఉంటుందంటే న్యాచురల్ బెనిఫిక్. మదర్ అంటే ఏంటి, అందరినీ చల్లగా చూసి ఈక్వల్గా చూసే ఒక అనమాట. సో ఫిజికల్ అటు బ్యూటీ ఉంటుంది, ఆర్టిస్టిక్గా ఉంటారు, అండ్ ఆల్సో ఏంటంటే ఫుడ్తో రిలేటెడ్ పనులు చేస్తారు. వాళ్ళకేంటి ఇంట్లో చేసే పనులు, హోమ్ డెకర్ కానీ, లేకపోతే వంట చేయడాలు కానీ, లేకపోతే ఒక పిల్లాడిని అందంగా తయారు చేయాలి, పిల్లనో పిల్లాడినో వాళ్ళ పిల్లని, అవన్నీ కొంచెం అందం, ఆనందం, ఆహ్లాదం అంటాం కదా, ఇవన్నీ ఉంటాయి అన్నమాట వాళ్ళకి.
<laughs>
సో బేసిక్గా మూన్ ఎగ్జాల్టేషన్ మనకి వృషభ రాశిలో జరుగుతుంది. డెబిలిటేషన్ మనకి తెలిసిందే, దానికి ఆపోజిట్ వృశ్చికంలో జరిగిపోతుంది.
వృశ్చికంలో
కానీ నీచభంగ రాజయోగాలు మూన్కి కూడా ఉంటాయి అన్నమాట.
ఉన్నాయా?
ఉన్నాయి, తప్పక ఉంటాయి ఇవన్నీ. మిగతా అన్ని ప్లానెట్స్ నేను ఎప్పుడు చెప్పేది ఏంటి, అన్ని ప్లానెట్స్ చూసుకోవాలి. మనం సింగిల్గా మాట్లాడుకుంటున్నాం కనుక మనకి జనరల్ క్యారెక్టరిస్టిక్స్ మనం చెప్పుకుంటున్నాం అనమాట. సో మూన్ చాలా స్ట్రాంగ్గా ఉంటే స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఉంటుంది అని ఫస్ట్ చెప్పుకోవచ్చు. ఒక్కటి పనిని మొదలెట్టారంటే అది సాధిస్తారు పట్టుదలగా.
ఆహా, బ్యూటిఫుల్.
మూన్ అనేది స్ట్రాంగ్ అనమాట. సో మైండ్ అనేది స్ట్రాంగ్గా ఉంటే అటు మదరు స్ట్రాంగ్గా ఉంటారు ఒక జాతకంలో, అంటే వాళ్ళ పేరెంట్స్ కూడా బాగుంటారు. మనకి ఇలాగా మనం చేసే కార్యక్రమం కానీ, మనం నడిచే విధం లైఫ్లో కానీ స్ట్రైట్గా ఉంటుంది. మనకు కావాల్సింది మనం సాధించుకుని తెచ్చుకోవచ్చు విత్ స్ట్రాంగ్ మైండ్ అని చెప్పచ్చు అనమాట.
అదే కొన్నిసార్లు నీచమైంది అంటే ఆ థాట్ ప్రాసెస్ అనేది మారిపోతుంది. నెగెటివ్ థాట్ ప్రాసెస్ వస్తాయి కొంచెం ఎక్కువ అని చెప్పొచ్చు అనమాట. అండ్ ఆల్సో న్యాచురల్ బెనిఫిక్ కదా, మరి మూన్ అనేది న్యాచురల్ బెనిఫిక్.
యా,
సో అందరికీ మూన్ ఏమో బాగుండాలి, మంచి ప్లేస్లో ఉండాలి అంటాం.
అనుకుంటాం.
మళ్ళీ ఏంటి విత్ అసోసియేషన్ అంటాం. ఇప్పుడు మనం పిల్లలైనా అంతే, మంచి వాళ్ళతో ఉండండి మంచి వస్తుంది అంటాం.
అవును అంటారు.
ఎందుకని అలాగే ఇన్ అసోసియేషన్ కూడా మనం చూడాలన్నమాట. సో జాతకం మొత్తం పరిశీలిస్తే వాళ్ళ స్ట్రెంగ్త్ ఎంత ఉంటుంది అనేది తెలుస్తుంది మూంది కూడా మనకి. అండ్ ఆల్సో ఏ నక్షత్రంలో ఉన్నది అని ఆల్సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. కొన్ని నక్షత్రాలకి మనం ఏంటంటే శాంతి చేయాలి అని చెప్తూ ఉంటాం. అలాగే ఏంటంటే మూన్ రాహు కలుసున్నా, మూన్ కేతు కలుసున్నా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అంటే థాట్ ప్రాసెస్ అనేది ఏంటంటే ఒక్కసారి సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది, ఇది జనరల్ ఎగ్జాంపుల్ కింద సెల్ఫ్ ఎస్టీమ్ ఉంటుంది, ఒక్కొక్కసారి సెల్ఫ్ ఎస్టీమ్ ఉండదు. సో ఎక్కడ పొజిషన్ ఉంది అని చూసుకుని దాన్ని బట్టి మనం మాట్లాడుకోవాలి.
ఓకే.
సో ఇలాగే మనకి మూన్ని స్ట్రెంగ్తన్ చేయాలి అన్నప్పుడు మనం ఏంటంటే పర్ల్ ఇస్తాం, జాతిరత్నం కింద పర్ల్ ఇస్తాము. అది నీటి ముత్యం, నేను కూడా చెప్పున్నాను చాలాసార్లు, లైట్ గోల్డెనిష్ అండ్ వైట్ అని. At the same time black pearl కూడా ఇవ్వడం జరుగుతుంది ఒక్కొక్కసారి. అది కాని పక్షాన్ని మూన్ స్టోన్ కూడా వేసుకోవచ్చు, దగ్గర పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే చాలామంది ఏంటంటే ఆ స్టోన్స్ అనేది ఏంటంటే కరెక్ట్ అయిన స్టోన్స్ ఇవ్వటలేదు అనేది అందరి విమర్శన జరుగుతోంది. అంటే ఏంటంటే కొంతమందికి పనులు జరుగుతున్నాయి, కొంతమందికి పనులు జరగట్లేదు అనేది ఒక విమర్శ అనుకుందాం కాసేపు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే సర్టిఫైడ్ జెమ్స్ తీసుకోవడం అనేది very very important. Certified gems తీసుకుని అది కొంత వాడి చూసిన తర్వాత మనం, ఎందుకంటే ఇవన్నీ లాంగ్ టర్మ్ వాడే ఒక వస్తువులు కనుక లాంగ్ టర్మ్.
యా,
సో మనం పోర్ట్ఫోలియో గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కనుక మనం ఏంటి ఇప్పుడు రాజేమో సన్ అయితే
మంత్రి మూనేనా? రాణి.
రాణి అనమాట, మంత్రి అనద్దు, రాణి అనమాట.
మంత్రి అంటే రాణియే కదా.
అంటే ఏంటి ఒక కింగ్డమ్ అనుకుందాం, దాంట్లో రాణి అనమాట. అందుకనే మనం ఫెమినైన్ రూపం కూడా ఇచ్చాము. అండ్ సౌమ్యంగా మాట్లాడతారు, చక్కగా అందరితో మాట్లాడతారు, అందుకే తీయగా మాట్లాడతారు రెండో ఇంట్లో ఉంటే అని చెప్తూ ఉంటాం మనం.
ఓ ఓకే ఓకే.
<laughs> సో ఇది కూడా ఉంటుంది. అసోసియేషన్ మూలాన్ని కొన్నిసార్లు ఏంటంటే డిఫరెన్సెస్ వస్తాయి అన్నమాట. దానికి మనం ఎక్కువ ఏంటంటే మూన్కి చెప్పేది మనం సోమవారం సోమవారం శివుడికి ఎక్కువ పూజ చేయమని చెప్తాము. అలాగే ఏంటి లక్ష్మీదేవికి కూడా చెప్తాం అనమాట. రెండూ చేయండి అని చెప్తూ ఉంటాం. అలాగే చంద్ర జపాలు కానీ హోమం కూడా చేయొచ్చు, జపాలు దానాలు ఇవన్నీ చేయడం అనేది కామన్గా చేసేది. ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉంటుంది. అలాగే ఏంటంటే అమ్మవారిది దీక్ష తీసుకుని చేయడం అనేది కూడా చాలా మంచిది. నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే నవగ్రహాల చుట్టూ అట్లీస్ట్ 9 సార్లు ప్రదక్షిణ చేయడం సోమవారం సోమవారం మంచిది. మనం ఏంటంటే రుద్రాభిషేకం చేయమని ఎక్కువ చెప్తాం. మూన్ బాగాలేదు, కింద నీచం ఉన్నాయి ఏమైనా శివుడికే చెప్తాం ఎక్కువ. అంటే శివుడు ఫ్యామిలీకి చేయడం, నేను ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఒక పటం, ఒక ఫ్యామిలీ పటం పెట్టుకోవడం అనేది మంచిది, పెట్టుకుని చేయండి అని చెప్తూ ఉంటాను అన్నమాట. అన్నీ అందులోనే వచ్చేస్తాయి మనకి.
అవును.
అవును.
సో ఇవన్నీ చేయొచ్చు అనమాట. కానీ ఏదైనా సరే మనం జాతకం పరిశీలించిన తర్వాతే మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే విడివిడిగా మనం చూసినప్పుడు డిఫరెన్సెస్ వస్తాయి మనకి ప్లానెట్స్లో. అన్నీ కలిపి చూసినప్పుడు వేరే ఏంటంటే రిజల్ట్ అనేది వేరేలా ఉంటుంది.
రైట్.
ఇప్పుడు విడిగా ఒక నంబర్ తీసుకుంటే ఒక 2 నంబర్, ఇప్పుడు మూన్కి మనం 2 నంబర్ పెట్టాము. సో విడిగా ఒక నంబర్ తీసుకుంటే మనం ఏం చేయలేము కదా. 2 + 1 ఉంటేనే 3 వస్తుంది. సో అలా అన్నీ చూడాలి, జాతకం పరిశీలించుకుంటేనే అది కరెక్ట్గా వస్తుంది మనకి.
అట్లా అన్ని చూడాల్సి ఉంటుంది. రైట్. మూన్ గురించి మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మదర్ గురించి మాట్లాడతారు డెఫినెట్లీ.
అవును, తప్పక. అవును,
అయితే మదర్తో కొంచెం అదే ఆవిడని ఇబ్బంది పెట్టడము, ఆవిడని బాధ పెట్టేటటువంటి పరిస్థితులు కనుకుంటే మూన్ పాడవడం జరుగుతుందా?
మూన్ పాడవడం అనేది ఏమి ఉండదు. అకార్డింగ్ టు మీ అన్నీ correct, because nature is the best అనమాట. ఇంకేం లేదు, నీకేం కావాలి ఏంటి అన్నీ తెలుస్తుంది. అంటే యూనివర్స్ అన్నా గాడ్ అన్నా నేచర్ బెస్ట్, మనకు కావాల్సిందే మనకి ఇస్తుంది. ఈ జాతకం వరకు వచ్చిందంటే మూన్తో పాటు మదర్కి కొన్ని ప్రాబ్లమ్స్ ఇస్తున్నాయి. ఈవెన్ చైల్డ్ బర్త్లో కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, లేట్ అయింది, లేకపోతే ప్రాబ్లం వచ్చింది, ఆవిడ లైఫ్కే ముప్పు వచ్చింది అని చెప్పగలం కూడా మూన్ పట్టి చూసి. ఇలాగే మార్స్తో కలిసి ఉంటే పిల్లల గురించి ఎక్కువ వరి అవ్వడం కానీ, లేకపోతే కోపతాపాలు ఉండడం కానీ ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాము. బట్ నువ్వు అడిగిన ప్రశ్న
మదర్ని ఇబ్బంది పెడుతుంటారు కొంతమంది, మనం చూస్తాం.
మార్స్
తల్లిని తృణీకరించడం, అనాథాశ్రమంలో పడేయటము, లేకపోతే అసలు వాల్యూ ఇవ్వకుండా మాట్లాడటం. ఆవిడకి ఓల్డ్ ఏజ్ అవ్వచ్చు.
ఓ నువ్వు ఓల్డ్ ఏజ్ అంటున్నావు ఇప్పుడు. సో
ఇప్పుడు ఎవరైనా మదర్ ఉన్నారండి, వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉన్నారు, మూన్ నుంచి వాళ్ళు ఫేస్ చేస్తారా ప్రాబ్లమ్స్ అని అడుగుతున్నా. మదర్ని ఒకవేళ ఇబ్బంది
మూన్ నుంచి అని నేను అదే చెప్తున్నాను, ఒక మూన్ నుంచి మనం చెప్పలేము. ఇప్పుడు ఇద్దరు కదా, ఇక్కడ నువ్వు చెప్పేది ఇద్దరు, అటు సన్ను డాటరు లేకపోతే మదరు, వీళ్ళ ఇద్దరు జాతకాలు ఆ టైమ్స్ కరెక్ట్గా ఉండాలి.
యా.
అప్పుడు నిరాకరించడం లేకపోతే తీసుకెళ్ళి పెట్టేయడం అవి జరుగుతాయి. అది ఫస్ట్. సెకండ్ ఏంటి, కాలక్రమేణా మనం మార్చుకోవాలి జాతకాలు చెప్పడం కూడా. సో మార్చుకున్నప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు అందరూ పెడుతున్నారు, నేను పెడుతున్నాను,
నాన్సెన్స్.
అలా జరుగుతోంది. కానీ మదర్తో క్లోజ్గా ఉండడం ఈజీగా చెప్పడం జరుగుతుంది. దాన్ని రివర్స్ వచ్చినప్పుడు అంటే ఏంటంటే విడిపోయినప్పుడు చెప్పచ్చు, కానీ ఏమవుతుందంటే ఇద్దరిది చూసినప్పుడు మనకి తెలుస్తుంది. విడిపోతారు అని చెప్పచ్చు, ఎంతవరకు అనేది చెప్పలేం, పర్సంటేజ్ అనేది చెప్పలేం. ఇప్పుడు నువ్వు చెప్పేది ఏంటంటే కంప్లీట్ దూరం పెట్టడం, ఇప్పుడు ఓల్డ్ ఏజ్ హోమ్లో వేయడం, అసలు చూసుకోపోవడం అనేది చేస్తున్నారు మనుషులు.
అట్లా చెయ్యొద్దు కదా డెఫినెట్లీ.
చేయొద్దు, అస్సలు చేయొద్దు.
అదే అడిగా.
అది జాతకం మీద ఏంటంటే కొంతమంది ప్రమేయం పెట్టుకుని కొంతమంది ఇలాంటి ప్రశ్నలు వేస్తూ ఉంటారు. నేను పెట్టచ్చా, నేను అక్కడ పెడితే ఏమవుతుంది, ఇలాంటివన్నీ వస్తాయి, అడుగుతారు.
ఇది అడుగుతారా? పెడితే ఏమవుతుందని అడుగుతారా?
ఇలాంటివన్నీ ప్రశ్నలు తప్పు ప్రశ్నలు, అసలు అలాంటి థాటే రాకూడదు. మన జాతకం అందుకనే ఎప్పుడు చెప్తా, పరాశరం చేసినప్పుడు వేదిక అదే హెల్ప్ ఒకటి, అదే అంటున్నా.
చేసేదో చెత్త పని, మళ్ళీ దానికి ఆస్ట్రలాజికల్ హెల్ప్ ఒకటి.
అందుకే అంటున్నా, అలాంటివన్నీ అసలు ఆస్ట్రాలజీలో లేవు. So I can't answer your question. ఇప్పుడు నిరాకరించడం, ఎస్ I agree.
నేను అన్నది అది కాదు, నిరాకరించడం కాదు నేను అన్నది.
అదే.
నిరాకరించచ్చా అనట్లేదు.
అదే.
ఒకవేళ అలా చేస్తే మూన్ నుంచి వాళ్ళు ఫేస్ చేస్తారా, ఇబ్బందులు వస్తాయా, మూన్ ఇబ్బంది పెడతాడా అని అడుగుతున్నా.
మూన్ తప్పక ఇబ్బంది పెడతారు.
అదే అడుగుతున్నాను.
అది కూడా ఒక ప్లానెటే, నేను కాదనట్లే. కానీ దూరం ఉండడం, దెబ్బలాడడం, మదర్తో పడకపోవడం అవన్నీ చెప్పచ్చు.
అదే
దూరం పెట్టడం అనేది టోటలీ డిఫరెంట్ కాన్సెప్ట్ అంటున్నా.
డెఫినెట్లీ అదే, అసలు అది అడగట్లేదు నేను, అది అడగను కూడా.
అదే ఇందాక నువ్వు అడిగావు కనుక
లేదు లేదు, నేను అడిగింది ఏంటి అంటే ఒకవేళ మూన్ మనకి బాగాలేదండి, మరి మదర్తో ఎలా డీల్ చేయాలి మనము? మదర్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటేనే బెటర్ కదా, ఇబ్బంది పెడితే మూన్ నుంచి బాధలు వస్తాయి కదా అని అంటున్నా.
అవును, అంతే తప్పక. నువ్వు రివర్స్ అడుగుతున్నావు, ఎందుకంటే నువ్వు ఓల్డ్ ఏజ్ హోమ్ అని చెప్పావు కనుక ఇదంతా వచ్చింది. అంటే పెట్టడం అనేది వచ్చింది కనుక ఇవన్నీ చెప్పడం. Because అవన్నీ జాతకం మనం నేర్చుకున్నప్పుడు ఇవన్నీ లేవు. సో అందుకోసం నేను వాళ్ళు పెడతారా, అక్కడ పెడతారా, కంప్లీట్గా కట్ చేస్తారా, ఇవన్నీ చెప్పడం కష్టం. ఎస్, వాళ్ళతో దెబ్బలాడతారు, దూరం వస్తుంది, అంతవరకు చెప్పగలం.
రైట్, అట్లాంటివి చేస్తే ఇబ్బంది వస్తుంది మూన్ నుంచి.
అంతే కదా, వస్తుంది.
రైట్ రైట్
అది మూన్ మూలానే ఇబ్బంది కూడాను అని చెప్పగలం.
రైట్
Both same, both ways.
Right అండి, చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో జూపిటర్ గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.
Sure, తప్పకుండా. నమస్కారం.